గుడ్ మార్నింగ్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేనైతే పండు గొప్ప కర్రీ అయితే చేయబోతున్నానండి. ఇవైతే నేను ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఇదంతా మ్యాగ్నేట్ చేశానండి. ఒక 15 మినిట్స్ మనం పక్కన పెట్టుకుంటే ఉప్పు కారం అయితే పెడుతుంది. మనం చేపల కూర కావాల్సిన ఆనియన్స్, పచ్చిమిర్చి అయితే తీసుకున్నాం. ఇవి కట్ చేస్తాను. ఇప్పుడు అయితే ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. స్టవ్ ఆన్ చేసుకుందాం. స్టవ్ అయితే ఆన్ చేసి నేనైతే ప్యాన్ అయితే పెట్టుకున్నాను. ఇది హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాం, ఎందుకంటే మనం వాష్ చేస్తాం కదా. సో మనం ఈ గిన్నె ఎందుకు పెట్టుకోవాలంటే, ఈ పూర్వం ఇదే గిన్నెలో వండేవారండి, టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. మనం ఇదేంటి నాన్ స్టిక్లో గట్టా వండితే కన్నా ఇందులో వండితే చాలా అంటే మంచిది ఆరోగ్యానికి. ఏంటి నెక్స్ట్ టేస్ట్ విషయంలో కూడా సూపర్ ఉంటుందండి. ఆయిల్ వేసుకుందాం. ఇంకా కాస్త వాటర్ ఉన్నాయి కదా, అవి కూడా ఆరిపోతే వేసుకుందాం ఆయిల్ అనేది. ఇది నాన్ వెజ్ కాబట్టి నాన్ వెజ్ వేరుశనగ వేసి, సో వేరుశనగ అయితే వేస్తున్నాను అనమాట. ఆయిల్ ఎక్కువే పడుతుంది, చేపల కూర కదా. సో 3 ఆనియన్స్ కోసేసుకుందాం మనం. చూడండి, ఆనియన్స్ అయితే కోసేసాను. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోవాలి. ఇందులో కల్లుప్పు అనేది యాడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఉప్పు మనం ఈ టైంలో వేసుకుంటే తొందరగా అనేది మగ్గిపోతుందండి ఆనియన్స్. పచ్చిమిర్చి ఎక్కువే వేసుకోవాలి చేపల కూరకి ఎప్పుడైనా సరే. ఆయిల్ ఎక్కువను పచ్చిమిర్చి ఎక్కువ ఉంటే చాలా బాగుంటుంది అన్నమాట. సో ఇది మగ్గాలండి, ఓకేనా. ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా మనం. ఈ ఫిషెస్ అయితే నేను ఫ్రై చేసి కర్రీలో వేస్తాను చూడండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే చూసారా, నేను మసాలా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీకు చూపిస్తున్నాను. గసగసాలు, జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయలు, అల్లం. సో అన్నీ 2 2 స్పూన్స్ వేసుకోండి. గసగసాలు మెయిన్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఎందుకంటే గసగసాలు లేనిదే చేపల కూర అనేది మనకి <laughs> బాగోదనమాట ఫ్రెండ్స్, ఓకేనా. ఇక్కడైతే ఆనియన్స్ అయితే ఫ్రై అవుతున్నాయండి, బ్రౌన్ కలర్ రావాలి, అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట, ఓకేనా ఫ్రెండ్స్. ఇటైతే ఫిషెస్ అయితే ఫ్రై చేస్తున్నాను ఆయిల్లో, అంటే ఫ్రై చేసి కూరలో వేస్తానన్నమాట. బాగుంటుంది, ఇగురు కదా, పండు గొప్ప ఇగురు బాగుంటుంది టేస్ట్ అయితే. మిక్సీ పట్టుకోవాలండి, మెత్తగా పేస్ట్ లాగా ఆడుకొని వద్దాం ఈలోగా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే గసగసాలు నానాలి ఫ్రెండ్స్. మీరు మిక్సీ గిన్నెలో వేసుకున్నప్పుడు ఒక 10 నిమిషాలు అలా ఉంచండి, గసగసాలు అనేది నానతాయి అనమాట ఫ్రెండ్స్. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చినప్పుడు మనం ఉప్పు కారం అనేది యాడ్ చేసుకుందాం. ఎక్కువే పడుతుందండి కారం అనేది, నాన్ వెజ్ కదా. పసుపు వేసుకుందాం. ఆల్రెడీ కళ్ళుప్పు వేసాను కాబట్టి పసుపు యాడ్ చేసుకుందామండి. పసుపు తగినంత.
సో మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని మసాలా చెప్పాను కదా, గసగసాలు ఒక 10 నిమిషాలని. ఇప్పుడు పేస్ట్ ఆడుకొని వద్దాం. ఫ్రెష్గా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. అండి పేస్ట్ అయితే ఆడేసాను కదా, అందులో వేసేసుకుందాం. చేపల కూరలు అయితే వేసేసుకుందాం. ఆనియన్స్ ఫ్రై అయినాయి కదా ఫ్రెండ్స్, ఒక 2 స్పూన్స్ 3 స్పూన్స్ వేసుకుందాం. బాగా మిక్స్ చేసుకుందామండి. కారం ఎక్కువ వేసాం కదా, ఇంకా అలా అనిపిస్తుంది. సో మూత పెట్టుకుందాం, వాసన పోతుంది అండి. వెనక వైపు తిప్పాను అనమాట. ఇవి చాలా సాఫ్ట్గా ఉంటాయండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఒకటే ముళ్ళు ఉంటుంది. జస్ట్ అలాగా బాగా డీప్ ఫ్రై కాకుండా జస్ట్ లైట్గా డీప్ ఫ్రై చేద్దాము, ఎందుకంటే కర్రీలో ఉడుకుతాయి కదా. నెక్స్ట్ ఇవి కూడా ఫ్రై చేయాలండి. అవన్నీ ఫ్రై చేసి ఒకేసారి వేద్దాం. ఫ్రెండ్స్ చూడండి, పొట్ట ముక్కలు, తలకాయి, తోక మాత్రం వేసేసాను అనమాట. ఈ నడుము ముక్కలు అయితే ఫ్రై చేస్తున్నానండి. ఇంకా మిగతా అయితే వేసేసాను, ఫ్రై అయితే చేయలేదన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇవి ఉడుకుతాకైతే కాస్త వాటర్ వేసుకుందాం. అవి ఫ్రై అయ్యాక ఆ ముక్కలు వేసుకుందాం. జస్ట్ అవి ఫ్రై అయిపోతున్నాయి కాబట్టి అంత ఉడకవసరం లేదు. ఈలోగా మనం ఇవి ఉడికించేసుకుందామండి. వాటర్ తక్కువ వేసుకోవాలి, ఎందుకంటే చేప మరీ సాఫ్ట్ అండి, ఫ్రై చేస్తుంటే ఇరిగిపోతుంది కూడా. సో కాబట్టి వాటర్ తక్కువ పోసుకుందాం, ముక్క ములిగేలా పోసుకుందాం. ఓకేనా? మూత పెట్టుకుందాం ఒక 15 మినిట్స్ ఉడికేలోగా. చూడండి ఫ్రెండ్స్, ఫ్రై చేసిన ముక్కలన్నీ ఇందులో వేసేసాను. ఆ క్లిప్పింగ్ ఎందుకు మిస్ అయిందంటే ఇక్కడ పెళ్లి జరుగుతుందండి, అందుకని నేను ఆ క్లిప్పింగ్ మిస్ అయిందనమాట. వాయిస్ రాకూడదు కదా. ఓకేనా? కూర ఉడుకుతుంది, మూత పెట్టుకుందాం. కూర దగ్గర పడుతుంది కాబట్టి కొత్తిమీర యాడ్ చేసేసుకుందాం. కొత్తిమీర యమ్మీ యమ్మీగా ఉంటుందండి, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. చెరువు పట్టారనమాట, మేము చెరువు తీసుకున్నాం. అయితే వాళ్ళ చెరువే తీసుకున్నాం ఓన్గా. సో వాళ్ళైతే ఇచ్చారనమాట.